వెంకటాచలం మండలం కంటేపల్లిలో శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట, నంది నవగ్రహాల ప్రతిష్ట, మహాకుంభాభిషేక మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్. పడమటి గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి దేవస్థానంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, తూర్పు గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానానికి పూజ, ఎస్సీ కాలనీలో శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానానికి శంకుస్థాపన. కంటేపల్లిలో పలు దైవ కార్యక్రమాల్లో పాలుపంచుకోవడం చాలా ఆనందంగా ఉందన్న సోమిరెడ్డి కామన్ గుడ్ ఫండ్ కింద నిధులు మంజూరు చేయించేందుకు సహకరిస్తానని హామీ. మంచి కార్యక్రమాలు చేపట్టిన జనసేన నేత బోనబోయిన ప్రసాద్ తో పాటు గ్రామస్తులకు ప్రత్యేక అభినందన.
ఓం హాం హోం శివాయ స్వాహ. ఓం హాం హోం శివాయ స్వాహ. ఓం హాం హ్రీం శ్రీం ఓం ఐం క్లీం సౌః శరవణభవ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఓం హాం హోం శివాయ స్వాహ. ఓం హాం హోం.
ఈరోజు అనేక దేవుళ్ళకి సంబంధించిన దేవస్థానాలు శంకుస్థాపనలు అన్నీ, ధ్వజస్తంభం ప్రతిష్ట అన్నీ జరిగినాయి. దానికి ఏంటంటే బోనుబోయిన ప్రసాద్ పెద్ద సహాయం, పూర్వ గ్రామస్తులందరి సహకారం. ఒకటి శ్రీ కామాక్షిదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ట. అక్కడ వాళ్ళు చెప్పినారు, ఆ పాత ధ్వజస్తంభం తీస్తే ఎప్పుడో 1830 నుంచి 1895 వరకు ఉండే నాణేలు కనపడ్డాయి. 2000 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన దేవాలయం అది. ఈరోజు ధ్వజస్తంభం ప్రతిష్ట జరిగింది. అట్లే పడమటి గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట. 3 తూర్పు గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి భూమి పూజ. హరిజన కాలనీలో శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నిర్మాణానికి ఆయన సైటు దాదాపు ఒక అరెకరా స్థలం కొనిచ్చాడు. దానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. నేనేమంటానంటే ఇన్ని దేవుడి కార్యక్రమాలకి మేజర్ రోల్ ప్రసాద్, కొరవ గ్రామస్తుల సహకారం. ఒకటి గిరిజనవాడ ఎస్సీ కాలనీలో పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి దేవాలయాలు మీద భక్తి అన్నీ ఉన్నా వాళ్ళు కట్టించుకోలేని పరిస్థితిలో ఉంటారు. నేను ఒక మాట చెప్పాను, కామన్ గుడ్ ఫండ్ కింద ఎవరైనా సరే ఇప్పుడు దేవస్థానం టీటీడీ కింద 5 లక్షలు ఇప్పిస్తాం. ఎవరైనా ఒక 5 లక్షలు మొబిలైజ్ చేసుకున్నారు, కామన్ గుడ్ ఫండ్ కింద 5కి 10 లక్షలు వస్తాయి, అంటే 15 లక్షలు అవుతాయి. 10 లక్షలు వాళ్ళు మొబిలైజ్ చేశారు, 10 లక్షలు ఆడ కడితే 20 లక్షలు వాళ్ళు ఇస్తారు, 30 లక్షలు అవుతాయి. అటువంటిది కూడా ఆలోచించండి గ్రామస్తులు అని చెప్పి చెప్పాను. ఏదేమైనా ఒక మంచి కార్యక్రమాలు ఈరోజు కంటేపల్లిలో ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం ఆ భగవంతుడి ఆశీర్వాదాలుగా మేము భావిస్తున్నాం.